Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక మంచి 3.5 ఎకర్స్లో ఒక MUDA DTCP approved లేఅవుట్ అయితే చూద్దామని అయితే వచ్చేసాము. అది కూడా మహబూబ్ నగర్ మెయిన్ టౌన్ సిటీ మధ్యలో అయితే చూద్దామని వచ్చాము. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ మనకు కొత్తగా అవుతున్న ఈ వెంచర్ వచ్చేసి మనకు మహబూబ్ నగర్ బైపాస్ ఏదైతే ఉందో కలెక్టరేట్కి వెళ్ళే బైపాసు, ఆ బైపాస్కి జస్ట్ ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో మనకి ఇక్కడ పిస్తా హౌస్ ఏదైతే ఉందో దానికి 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మన వెంచర్ నుంచి కరెక్ట్గా ఒక 4 కిలోమీటర్లు వెళ్తే మహబూబ్ నగర్ కలెక్టరేట్ వస్తుంది. అలానే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక లాంగ్ వ్యూలో కనబడుతుంది. ఇక్కడ మనకు కనిపించేది వచ్చేసి IT park అనమాట. అది ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో లాంగ్ వ్యూలో అది IT park. దగ్గర దగ్గర 400 ఎకరాల్లో ఆడ IT park ఉంది. అలానే అమర్ రాజా కంపెనీ కూడా ఉంది. ఒక 10,000 మందికి అక్కడ ఎంప్లాయ్మెంట్ అయితే రాబోతుంది. Already construction work employment start అయిపోయింది. సో ఇక్కడి నుంచి మనం జడ్చర్లకి వెళ్ళాలన్నా కానీ 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. అలానే బెంగళూరు హైవేని టచ్ చేయాలన్నా కానీ ఒక 10 మినిట్స్లో టచ్ చేయొచ్చు అనమాట. ఇలా బస్ స్టాండ్కి, మహబూబ్ నగర్ బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా జస్ట్ ఒక 5 నిమిషాల్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా MUDA లేఅవుట్ అనమాట. ఇక్కడ మొత్తం కూడా underground drainage, electricity, park, CC roads అన్నీ రాబోతున్నాయి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా వర్క్ అయితే అయిపోయింది, స్టోనింగ్ కూడా అయిపోయింది. మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా. దగ్గరలో వచ్చేసి మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మెడికల్ కాలేజ్ కూడా ఉంది friends, SVS medical college. So ఈ రకంగా చూసుకుంటే అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా మనకు సరౌండింగ్లో దగ్గర దగ్గరగా ఉన్నాయన్నమాట. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా, టౌన్ అనేది మనకు చాలా దగ్గరగా కనబడుతుంది. మనకు మహబూబ్ నగర్ టౌన్ అయితే మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. సో ఇమీడియట్గా మనం కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండే వెంచర్ అనమాట ఇది. సో వీడియో చూస్తున్న వాళ్ళు నచ్చితే వెంటనే మన ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.